Palnadu జిల్లా sattenapalli నియోజకవర్గంలో వరుసగా వైసీపీ కార్యకర్తలపై tdp శ్రేణులు దాడులు చేస్తున్నారు. sattenapalli మండలం బట్లూరు గ్రామానికి చెందిన ఆర్ఎంపీ డాక్టర్ పొట్లూరి శివయ్య, ఎరుకల ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిపై అదే గ్రామం కమ్మ సామాజిక వర్గానికి చెందిన తుమ్మాటి గోపీకృష్ణ, శాఖమూరి నరేష్, మందాడపు హరిసూర్యనారాయణ అనే వ్యక్తులు పొట్లూరి శివయ్య వైసీపీకి అనుకూలంగా ఎస్సీ కాలనీ వాసులతో ఓట్లు వేయించాడని శివయ్యను కులం పేరుతో దూషిస్తూ దుర్భాషలాడుతూ చంపేస్తామంటూ దాడి చేశారు. ఈ దాడి సంఘటనలు ఆర్ఎంపీ డాక్టర్ ఇంటి వద్ద ఉన్న సీసీ ఫుటేజీలో రికార్డయ్యాయి. ఆర్ఎంపీ డాక్టర్ పై దాడి చేసే సమయంలో తన చేయి అడ్డం పెట్టగా ఆ చేతిని కత్తితో పొడిచారు. త్రుటిలో ప్రమాదం నుంచి తప్పించుకున్న శివయ్య sattenapalli ఏరియా ఆసుపత్రికి వెళ్లి చేతికి కుట్లు వేయించుకున్నాడు. అనంతరం sattenapalli రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధితుడు దళితులపై దాడులు నాపి తమకు రక్షణ కల్పించాలని జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్లకు వినతి పత్రం సమర్పించారు.
రాత్రి దాడి జరిగిన వెంటనే నేను మా వాళ్ళని తీసుకొని ఏరియా ఆసుపత్రికి వెళ్ళి ఆ కుట్లు వేయించుకున్నాను. వేయించుకొని తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. ఇచ్చినా కానీ వారి యొక్క స్పందన ఎలాంటి స్పందన లేదు, ఎలాంటి సమాధానం లేదు. దయచేసి పోలీసు వారికి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి నన్ను సంరక్షించమని కోరుకుంటున్నాను.
మా గ్రామంలో మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసామని మరి tdp వాళ్ళు మా పైన దౌర్జన్యానికి పూనుకుంటున్నారు. బట్లూరు గ్రామం ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి పేద ప్రజలందరినీ చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ యొక్క దుశ్చర్యను మరి కలెక్టర్ గారు, ఎస్పీ గారు మరి స్పందించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగనే బట్లూరులో ఎస్సీ కాలనీ, ఎస్టీ కాలనీ అంటే వాళ్ళకి చాలా చిన్నచూపుగా ఉంది. దీని గురించి మీరు కలెక్టర్ గారు మా యందు దయ ఉంచి, మరి ఎస్పీ గారు దయ ఉంచి మాకు రక్షణ కల్పించవలసిందిగా కోరటమైనది.